ఢిల్లీ పర్యటనలో సీఎం రేవంత్ రెడ్డి బిజీ బిజీగా ఉన్నారు. ఆదివారం మధ్యాహ్నం ఢిల్లీకి వెళ్లిన ఆయన నేరుగా తుగ్లక్ రోడ్లోని తన అధికారిక నివాసానికి చేరుకున్నారు. తర్వాత రాష్ట్రానికి సంబంధించిన పలు అంశాలు, పార్టీ వ్యవహారాలపై సుదీర్ఘ మంతనాలు జరిపారు. ప్రధానంగా మేడిగడ్డ బ్యారేజ్ రిపేర్లు, కమిషన్ విచారణ తదితర అంశాలపై మంత్రులు, కీలక అధికారులతో రివ్యూ చేపట్టారు. అనంతరం పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీతో దాదాపు అరగంటకు పైగా భేటీ అయ్యారు. పీసీసీ చీఫ్ మార్పు, కేబినెట్ విస్తరణ, నామినేట్ పదవులపై చర్చించినట్లు తెలుస్తుంది. మేడిగడ్డ బ్యారేజ్ రిపేర్లు, టెస్టులు, కమిషన్ విచారణ తదితర అంశాలపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్షించారు. ఢిల్లీలో తన అధికారిక నివాసంలో రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, రాష్ట్ర నీటిపారుదల శాఖ కార్యదర్శి రాహుల్ బొజ్జా, రాష్ట్ర నీటిపారుదల శాఖ సలహాదారులు ఆదిత్యనాథ్ దాస్తో పాటు సీఎం చర్చించారు. ఢిల్లీలో శనివారం జరిగిన నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ సమావేశంలో చర్చకు వచ్చిన అంశాలను ఈ సందర్భంగా సీఎం రేవంత్ దృష్టికి మంత్రి ఉత్తమ్, అధికారులు తీసుకువెళ్లారు. ఆయా అంశాలపై సీఎం తన అభిప్రాయాలను వారికి తెలియజేశారు. ఇవాళ జరగనున్న ఎన్డీఎస్ సమావేశంలో రాష్ట్రం తరపున వినిపించాల్సిన వాదనలు, అభిప్రాయాలపై అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి పలు సూచనలు చేశారు. ఈరోజు కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖర్గే, అగ్రనేతల సోనియా గాంధీ, రాహుల్ గాంధీతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ కానున్నట్లు తెలుస్తుంది. ఈ సందర్భంగా రాష్ట్రంలోని తాజా రాజకీయ అంశాలను వివరించడంతో పాటు రైతు రుణమాఫీ, రాష్ట్ర బడ్జెట్ సెషన్లో ఉండబోయే కీలక అంశాలను వివరించే ఛాన్స్ ఉంది. అలాగే ఈ నెలాఖరులో వరంగల్లో రైతు కృతజ్ఞత సభను నిర్వహించే అంశాలను హైకమాండ్ దృష్టికి తీసుకువెళ్లనున్నారు. ఈ సభకు రాహుల్ గాంధీని ఆహ్వానించనున్నట్లు ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించినందున ఢిల్లీ పర్యటనలో రాహుల్ను కలిసి ఆహ్వానించనున్నారు. అగ్రనేతలతో భేటీకి ముందు party national general secretary KC వేణుగోపాల్తో revanth reddy భేటీ కానున్నారు. ఈ సమావేశంలో పీసీసీ కొత్త చీఫ్ నియామకం, కేబినెట్ విస్తరణ, నామినేటెడ్ పదవులపై చర్చించనున్నారు. ఇక ఢిల్లీ పర్యటనలో పొలిటికల్ అంశాలతో పాటు రాష్ట్ర అభివృద్ధికి సంబంధించిన పలు అంశాలపై సీఎం ఫోకస్ చేయనున్నారు. ఇందులో భాగంగా పలువురు కేంద్ర మంత్రులతో ఆయన భేటీ కానున్నట్లు సీఎంఓ వర్గాల ద్వారా తెలిసే. ప్రధానంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా, కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్, కేంద్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ, జలశక్తి శాఖ, ఇతర శాఖల మంత్రులు అపాయింట్మెంట్లు కోరినట్లు సమాచారం.